Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Chandrababu Naidu గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ విసిరారు సార్, బహిరంగ చర్చకు రావాలి అని చెప్పేసి. మరి జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ చర్చకు వస్తారా? ఈ బహిరంగ చర్చ వీళ్ళిద్దరి మధ్య జరిగితే ఎలా ఉంటుందంటారు సార్?
యా యాక్చువల్గా నిన్న సిద్ధం సభలో ప్రధానంగా చంద్రబాబు మీద ఒక ఆరోపణ చేశాడు జగన్. అదేంటంటే చంద్రబాబు తొంభై ఐదులో, తొంభై తొమ్మిదిలో, తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో మూడు సార్లు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన హామీల్లో కానీ మేనిఫెస్టోలో కానీ కనీసం పది పర్సెంట్ ఆయన అమలు చేశాడా అనేది గట్టిగా మాట్లాడాడు. అంటే చంద్రబాబు పీరియడ్లో ఒక పథకం అయినా గుర్తుందా అనేది మాట్లాడుతున్నాడు. అంటే జగన్కున్న ఇదేంటంటే సంక్షేమ పథకాల్ని వైఎస్ఆర్ఏ బ్రహ్మాండంగా అమలు చేశాడు, వైఎస్ఆర్ తర్వాత నేనే చేశాను అన్న నెరేటివ్ జగన్ తీసుకెళ్తున్నాడు. చంద్రబాబు చేయలేదు అనేది బలంగా తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అభివృద్ధి కంటే కూడా సంక్షేమం అనేది ప్రధాన అజెండాగా జగన్ ప్రచారం అనేది జరుగుతుంది.
ఓకే.
అభివృద్ధి గురించి అతను ఎక్కువ మాట్లాడు, సంక్షేమాన్ని గురించి ఎక్కువ మాట్లాడతాడు. సో పథకాలు అంటేనే అర్థం ఏంటి? సంక్షేమ పథకాలు. ఈ సంక్షేమ పథకాల్లో వైఎస్ఆర్ అంటేనే పేరు గుర్తుకొస్తాయి కొన్ని, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, ఇలాంటివన్నీ వైఎస్ఆర్ పథకాలు. దాని తర్వాత జగన్ పథకాలు అవి కూడా చాలా ఉన్నాయి. అమ్మ ఒడి కావచ్చు, తను మళ్ళీ పెన్షన్ స్కీమ్లు కావచ్చు, నాడు నేడు కావచ్చు, ఇలాంటివన్నీ. సో ఇవి కంపేర్ చేస్తున్నాడు. కంపేర్ చేసినప్పుడు చంద్రబాబు దానికి నిన్న ట్వీట్ చేశాడు. చంద్రబాబు ఏం చెప్తున్నాడంటే, నీకు దమ్ముంటే చర్చకు రా, అభివృద్ధి సంక్షేమాలకు సంబంధించి మన ఇద్దరం చర్చకు చర్చింద్దాం, నువ్వు రా, దమ్ముంటే రా, ప్లేస్ నువ్వు చెప్పినా సరే, డేట్ నువ్వు చెప్పినా సరే అని ఒక బాలకృష్ణ డైలాగ్ స్టైల్లో చెప్పాడు. సో దానికి జగన్ ఒప్పుకుంటాడా అనేది చూడాలి. మామూలుగా అయితే అమెరికాలో ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్స్ ఇలా చర్చించడం అనేది వాళ్ళకి ఆ రాజ్యాంగంలోనే ఉంది. వాళ్ళు అనేక ఒక మొత్తంగా బ్రాడ్గా కాకుండా ఇష్యూ బేస్డ్గా వాళ్ళు డిస్కస్ చేస్తారు ఓపెన్గా. ఈ డిస్కషన్ అనేవి, డిబేట్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్. ఆ డిబేట్స్ వీడియోలు దొరుకుతాయి, రికార్డు కూడా అయి ఉంటుంది, టెక్స్ట్ ఉంటుంది, చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఆ డిబేట్స్ మీదని మొత్తం టీం అంతా వర్క్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ డిబేట్స్ మీద బేస్ చేసుకొని న్యూట్రల్గా ఉండే ఓటర్స్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట.
ఓకే.
అది చాలా మంచి పద్ధతి కూడా నిజానికి. డెమోక్రసీలో ఏంటంటే చర్చలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆరోపణలు కాకుండా నిజంగా కూడా చంద్రబాబు ఛాలెంజ్ని జగన్ స్వీకరించి వీళ్ళిద్దరూ చర్చిస్తే మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే ఒట్టి ఆరోపణలు చేసుకోవడంలో ఏం ఉపయోగం ఉంది? కాంక్రీట్గా చంద్రబాబు మూడు సం మూడు సార్లు ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏమేమి చేశాడు, అట్లాగే జగన్ ఏమేమి చేశాడు, రెండోది జగన్ ఏమేమి చేయబోతున్నాడు, చంద్రబాబు ఏమేమి చేయబోతున్నాడు, ఏ ఇష్యూ మీద వాళ్ళ వైఖరి ఏంటి, ఈ విషయాల మీద ఖచ్చితంగా చర్చలు జరిగితే మాత్రం బాగుంటుంది. కొత్త సంప్రదాయంగా కూడా ఉంటుంది అది. మనోళ్ళు ఏంటంటే ఆరోపణలకే పరిమితం అయ్యారు. చంద్రబాబు ఆ రకంగా ఛాలెంజ్ చేశాడు కాబట్టి జగన్ కూడా ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే జగన్ కూడా అదే కదా ఆరోపించాడు. దాని బదులు ఇద్దరు కూర్చొని డిస్కషన్ పెట్టారనుకో జనాలకు అర్థమవుతుంది కదా, అప్పుడు ఫ్యాక్ట్స్ ముందుంచుతాయి. ఎప్పుడైనా కూడా ఆరోపణల కంటే కూడా ఫ్యాక్ట్స్ అనేవి తెలియాలి. సో ఆ రకంగా చంద్రబాబు మూడు సార్లు ఉన్నప్పుడు, అంతకుముందు సమైక్య ఆంధ్రప్రదేశ్లోను తర్వాత విడిపోయిన ఆంధ్రప్రదేశ్లోను సపరేట్గా పెట్టుకొని ఏమేమి అభివృద్ధి చేశాడు, ఏమేమి సంక్షేమ పథకాలు చంద్రబాబు యూనిక్గా అమలు చేయగలిగాడు ఆయన చెప్తాడు. జగన్ దాన్ని ఎట్లా కౌంటర్ చేస్తాడు, జగన్ పరిపాలనలో యాభై ఏడు నెలల పరిపాలనలో జగన్ ఏమేమి చేశాడు, ఇవి చర్చించడం ద్వారా. అట్లాగే కొన్ని ఇష్యూ బేస్డ్, ఇప్పుడు ప్రత్యేక హోదా ఉంది, తర్వాత పోలవరం ఉంది, ఇట్లాంటి అనేక ఇష్యూలు ఉన్నాయి కాబట్టి విభజన హామీలకు సంబంధించి కానీ, వాటర్ ఇష్యూస్ కానీ, ప్రాజెక్టులు కానీ, ఇట్లా ఇష్యూ బేస్డ్గా వీళ్ళు కానీ కొన్ని ఏరియాల్లో చర్చలు పెడితే మాత్రం ఖచ్చితంగా అది బాగుంటుంది. మరి ఆ ఛాలెంజ్ని జగన్ స్వీకరిస్తాడంటే డౌటే, ఎందుకంటే జగన్కి అటువంటి లక్షణం లేదు స్వీకరించి డిస్కషన్కి వచ్చే లక్షణం. మామూలుగానే అతను ప్రెస్ మీట్లే పెట్టాడు, ఇప్పటి వరకు పెట్టలేదు. మీడియాతో కూడా మాట్లాడడం అనేది వెరీ వెరీ రేరు. కాబట్టి జగన్ ఏంటంటే ఎప్పుడైనా ఈ పథకాలు ఇచ్చి బటన్ నొక్కేటప్పుడు మాత్రం మాట్లాడతాడు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి సిద్ధం సభలకి అతను ప్రిపేర్ అయ్యి వచ్చి మాట్లాడుతున్నట్టు కనబడుతుంది. కానీ చర్చలకి రావడం, కాంక్రీట్గా డిఫరెంట్ ఇష్యూస్ మీద తన అభిప్రాయాల్ని స్పష్టంగా చెప్పడం అనేది జగన్కి తక్కువ. చెప్పలేడని కాదు, అతను జనరల్గా అది చేయట్లేదు. మామూలుగా చెప్పగలడు. మొన్న కూడా తిరుపతిలో చూసాం కదా మనం ఎడ్యుకేషన్ సమ్మిట్లో, దాని మీద క్లియర్గా తన అభిప్రాయాలు ఎడ్యుకేషన్ మీద తను ఏమనుకుంటున్నాడు, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేశాడు, ప్లాన్ ఐబీతో ఎందుకు ఒప్పందాలు కుదుర్చుకున్నాడు, ఫ్యూచర్లో ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి, ఇవన్నీ నీట్గానే ప్రజెంట్ చేశాడు. అలాగా ప్రజెంట్ చేస్తే ఇష్యూస్ మీద అతనికి కూడా మంచి జరుగుతుంది, ప్లస్ ప్రజలకు కూడా రెండు పార్టీల నడుమ క్లారిటీ వస్తుంది. ఈ ఆరోపణలు బురద జల్లడం ఈ పక్కన పెట్టి కాంక్రీట్గా ఒక ఇష్యూ బేస్డ్గా వీళ్ళిద్దరు కానీ డిస్కషన్లు మొదలు పెట్టగలిగితే ఖచ్చితంగా అది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి చంద్రబాబు అయితే మాత్రం ఛాలెంజ్ చేశాడు, నువ్వు దమ్ముంటే రా అది ఇది అని మాట్లాడాడు. దాంతోపాటు చంద్రబాబు కూడా అదే ట్వీట్లో ఆరోపణలు చేశాడు, నువ్వు నీ ఇది దొంగ హామీలు ఇచ్చి మోసం చేశావు, తర్వాత రాష్ట్రాన్ని ధరలు పెంచి రక్తం పీల్చావు, తర్వాత దౌర్జన్యంతో రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయావు, ఇలాంటి వాడు ఇప్పుడు నువ్వు ర్యాంప్ వాక్ చేస్తే ప్రజలు నీకు పడిపోతారా, యాభై రోజుల్లో నువ్వు నీకు ఇవే చివరి రోజులని కూడా అన్నాడు చంద్రబాబు. సో ఆ రకంగా చంద్రబాబు కూడా చాలా సీరియస్గానే జగన్ మీద అటాక్ చేస్తున్నాడు. కానీ చర్చలు పిలవడం అనేది అయితే మంచి పరిణామం. దీన్ని జగన్ ఒప్పుకుంటాడా, లేకపోతే జగన్ తరపున ఇంకెవరినన్నా చర్చలకు పంపిస్తాడా, అసలు అది నెగ్లెక్ట్ చేస్తాడా అనేది చూడాలి, ఇగ్నోర్ చేస్తాడా అని. నాకు తెలిసి అయితే జగన్ రాడు చర్చలకి. వస్తే మాత్రం ఇంట్రెస్టింగ్గా డిబేట్స్ ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్టు అమెరికాలో కానీ కొన్ని యూరోపియన్ కంట్రీస్లో కానీ ప్రెసిడెంట్ క్యాండిడేట్స్ స్పష్టంగా తన మీద మాట్లాడతారు. దాని మీద ఆ టీమ్స్ అన్ని రీసెర్చ్ టీమ్స్ ఉంటాయి. ఆ టీమ్స్ అంతా విత్ డేటా వర్క్ చేస్తారు. ఒక్కొక్క ఇష్యూ మీద, నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ మీద వాళ్ళు డిబేట్లు చేస్తారు. కానీ అట్లాగే మోడీకి కూడా ప్రెస్ మీట్లు పెట్టే లక్షణం లేదు. మోడీ కూడా ఏంటంటే తను అనుకున్నప్పుడు అడ్రస్ చేస్తాడు తప్ప ప్రెస్తో మాట్లాడడం, ప్రెస్లో క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం అనేది మోడీకి కూడా లేదు. ఆ లక్షణాలు చాలా వరకు జగన్లో కూడా ఉన్నాయి. అదే కేసీఆర్ చంద్రబాబు అట్లా కాదు. కేసీఆర్ చంద్రబాబు ఏంటంటే మీడియాతో మాట్లాడతారు, చిట్చాట్ చేస్తారు. ముఖ్యంగా వీళ్ళిద్దరిలో కూడా చంద్రబాబు వెరీ మీడియా ఫ్రెండ్లీ, ఆయన మీడియాతో మాట్లాడడం చాలా ఇష్టం. కేసీఆర్ అట్ట కాదు. కేసీఆర్ ఒక రకమైన దబాయింపుగా మాట్లాడతాడు మీడియాని. ఎవరన్నా అడిగితే కూడా వాళ్ళని అవమానకరంగా మాట్లాడడం, నీచంగా మాట్లాడడం, ఇవన్నీ కేసీఆర్లో ఉండే మైనస్లు.
అవును.
ఎందుకంటే అతను మీడియా ఆ పర్సన్ సరిగ్గా అడగకపోవచ్చు, ఆ పర్సన్కి నాలెడ్జ్ లేకపోవచ్చు, కానీ సమాజం తరపున వాళ్ళు ఒక ప్రతినిధులలాగా సమాజానికి సంబంధించిన అనేక ఇష్యూస్ మీద మీడియా అడుగుతున్నప్పుడు ఆ ప్రశ్న నువ్వు ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ అతన్ని ఎగతాళిగా మాట్లాడడం, అతన్ని దబాయించడం, దౌర్జన్యంగా మాట్లాడడం, నీ పేపర్ సంగతి తేలుస్తానని చెప్పడం, ఇది అది నెగిటివ్ అయింది ఎలక్షన్లో కూడా. ఇవన్నీ ఏంటంటే కామన్ పీపుల్ కూడా అబ్జర్వ్ చేస్తుంటారు, విపరీతంగా వాచ్ చేస్తారు. ఇవి నాయకులు మాట్లాడుతున్నప్పుడు వాచ్ చేస్తారు. జగన్లో అటువంటి ఇది ఇబ్బంది ఉంది. తను మీడియాతో మాట్లాడడం, పబ్లిక్తో మాట్లాడడం అది చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ సంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తున్నాడు, మీడియాతో చిట్ చాట్ చేస్తున్నాడు, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నాడు. ఎప్పుడైనా సీఎంలు అనేవాళ్ళు ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వాలి, మీడియాతో ఇంటరాక్ట్ అవ్వాలి. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో తెలుస్తుంది. అట్లాగే ప్రజల అభిప్రాయం కూడా వాళ్ళకి డైరెక్ట్గా జర్నలిస్టుల ద్వారా వాళ్ళకి అర్థమవుతుంది. అది చేయడం అనేది మంచిదే. చంద్రబాబు ఛాలెంజ్ అయితే మంచి ఛాలెంజ్ చెప్పాలి. ఈ రకంగా వాళ్ళు డిబేట్స్లో కానీ పాల్గొంటే మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కానీ జగన్ అయితే దానికి సిద్ధమా అనేది ఇప్పుడు Question mark. ఎందుకంటే చంద్రబాబుకి కోపం వచ్చినట్టుగా అర్థమవుతుంది. నేను మూడేళ్ల మూడు సార్లు ముఖ్యమంత్రి ఉండి కూడా ఏమీ చేయలేదు అంటున్నాడు జగన్ అనేది చంద్రబాబుకుంది. ఒకవేళ చర్చకి రాకపోయినా చంద్రబాబు కూడా ఈ మూడు దఫాలుగా తాను ఏమేమి చేశాడు, తన మార్క్ అంటే యూనిక్, చంద్రబాబు అంటే ఏ పథకం గుర్తుకొస్తుంది, ఇవన్నీ చంద్రబాబు కూడా చెప్పడం అనేది కూడా మంచిదే ప్రజలకి. దానివల్ల జగన్ అబద్ధాలు చెప్తున్నట్టుగా చంద్రబాబు నిరూపించే అవకాశం ఇప్పుడు ఏర్పడింది. మరి ఒకవేళ జగన్ రాకపోయినా తనొక్కడే నేను నైంటీ ముందులో అప్పుడు ఏం చేశాను, నైంటీ నైన్ ఏం చేశాను, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏం చేశాను అనేది ఆయన ఒక శ్వేతపత్రం లాంటిది విడుదల చేస్తే మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది.
Okay sir, thank you so much.